అర్ష నీడలో అల్లా యొక్క స్థానం పొందుతాడో ప్రళయ దినం నాడు, ఆ తర్వాత వ్యక్తి ఎవరు? ప్రవక్త గారు అంటున్నాడు, వరజులున్ దావతుహు ఇమ్రాతున్ జాత మన్సబిన్ వ జమాలిన్ ఖాల ఇన్ని అఖాఫుల్లా. ఆ వ్యక్తి ఎవరైతే అతన్ని ఇహలోకంలో జాత మన్సబిన్ వ జమాలిన్, పెద్ద వంశానికి చెందినటువంటి స్త్రీ, వ జమాలిన్ పైగా అందగత్తె, చాలా అందంగా ఉంది, పెద్ద వంశానికి చెందింది, ఎక్కడో స్లంలో బతకడం లేదు, అటువంటి స్త్రీ కూడా, వ్యభిచారం ఎవరితో అయినా నిషిద్ధమే, కానీ అటువంటి స్త్రీ కూడా, ఉన్నత వంశానికి చెందిన స్త్రీ, అందమైన స్త్రీ పిలిచినా కూడా, చిన్న చిన్న వాళ్ళ తర్వాత అందమైన స్త్రీ, పెద్ద వంశానికి చెందిన స్త్రీ పిలిచినా కూడా ఏమంటాడు? ఇన్ని అఖాఫుల్లా, నేను ఇటువంటి నీతి మాలిన పనులు, నీతి బాహ్యమైన పనులు నేను చెయ్యను, ఎందుకంటే నేను అల్లాహకు భయపడుతున్నాను అని చెప్పి ఆ పాపం నుండి తప్పించుకునేవాడు. అల్లాహ్.